జరిగినటువంటి ఒక అపోహ వాటన్నింటి పట్ల నేను ఆ మాట అనగపోయినప్పటికీ దానికి పత్రికలో క్రీకరించినటువంటి ప్రకారంగా కొత్త తన బాధపడినటువంటి మాటకు నేను క్షమ పలు కోరుతా ఉన్నా ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు నాకు అటువంటి ఆ వరవడిలో నేను పెరగలేదు కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతిలో నేర్పలేదు కాబట్టి నేను తప్పకుండా ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో వ్యక్తిగతమైన నేను బాధపడితే చింతించాల్సిన అవసరం ఆయన ఆయన మాట్లాడిన మాట ఎంటర్ తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలు చూసినారు మీడియా మిత్రుల సాక్ష్యం భారతదేశంలో ఇవాళ జ్యుడిషియల్ పరంగా మీడియాలో ఎంత శక్తివంతమైంది ఆ శక్తివంతమైన మీడియా మిత్రుల యొక్క సమక్షంలో పట్ల మీడియా సమావేశం సమక్షంలో పట్టు కేంద్రాల ముందు మాట్లాడినటువంటి మాటకు ఇక ఆ మాటను నేను పొరపాట్ల మాట్లాడిన మాట అనాల్సిన పోయి ఆయన జరిగినటువంటి ఒక అపోహ వాటన్నింటి పట్ల నేను ఆ మాట అనగపోయినప్పటికీ దానికి పత్రికలో క్రీకరించినటువంటి ప్రకారంగా కొత్త తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపణ కోరుతా ఉన్నా ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు నాకు అటువంటి ఆ వరవడిలో నేను పెరగలేదు కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతిలో నేర్పలేదు కాబట్టి నేను తప్పకుండా ఈ రోజు తెలంగాణలో గాని దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో ఆయన మాట్లాడిన మాట ఎంత రాష్ట్రం ఉన్నటువంటి ప్రజలు చూసినారు మీడియా మిత్రులు సాక్ష్యం భారతదేశంలో ఇవాళ జ్యుడిషియల్ పరంగా మీడియాలో ఎంత శక్తివంతమైంది ఆ శక్తివంతమైన మీడియా మిత్రుల యొక్క సమక్షంలో పట్టిన మీడియా సమావేశం సమక్షంలో పట్టిన కెమెరాల ముందు మాట్లాడినటువంటి మాటకు ఇక ఆ మాటను నేను పొరపాట్ల మాట్లాడిన మాట అనాల్సిన పోయి ఇక ఆయన చింతిస్తుంటే నేను బాధపడుతున్నా అంటే ఆయన విజ్ఞత గురించి పెడతాను